తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల లిస్టు ఇంకా అనౌన్స్ చేయని నేపథ్యంలో కొత్త కొత్త పేర్లు అయితే ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. ఎందుకంటే గల్లా జయదేవ్ తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన నేపథ్యంలో, గుడ్ బై చెప్పేసిన నేపథ్యంలో, ఎందుకంటే ఆయన కూడా గల్లా జయదేవ్ కూడా ఒక రకంగా సూపర్ స్టార్ కృష్ణ ఫ్యామిలీకి చెందిన వ్యక్తే కాబట్టి ఇప్పుడు అదే కుటుంబానికి సంబంధించి మరో వ్యక్తి ఘట్టమనేని ఆదిశేషగిరిరావు బరిలోకి దిగబోతున్నారనేది. ఈయన స్వయంగా మహేష్ బాబుకి బాబాయ్ అవుతారు, కృష్ణకి తమ్ముడు అవుతారు, సూపర్ స్టార్ కృష్ణకి తమ్ముడు అవుతారు. ఈయన ఇప్పుడు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఆదిగిరి ఆదిశేషగిరిరావు పేరు ఖరారు చేస్తుంది తెలుగుదేశం పార్టీ, పరిశీలనకు తీసుకుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి ఈయన స్వయాన సూపర్ స్టార్ కృష్ణ సోదరుడు కావడంతో ఈయన గనక బరిలోకి దింపితే ఖచ్చితంగా మహేష్ బాబు ఈయన తరపున ప్రచారం చేస్తారు అనేది కొంతమంది చెబుతున్నమాట. ఎందుకంటే ఇంతకుముందు గల్లా జయదేవ్కి ఏమి ఆయన ఏమి ప్రచారం అయితే ఏమీ చేయలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఈయనకి చేస్తారా లేదనేది, కాకపోతే కృష్ణ గారి అభిమానులు లేదంటే కృష్ణ సోదరుడు కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉపయోగపడాలి, లేదా బాబాయికి ఏమన్నా ప్రచారం చేయడానికి అబ్బాయి రంగంలోకి దిగుతారా అనేది కూడా. ఏది ఏమైనా పెనమలూరు నియోజకవర్గంలో టీడీపీకి మంచి పట్టుంది. ఇదే సమయంలో అక్కడ టీడీపీ సీటు కోసం నేతల మధ్య పోటీ కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఆయన ఉన్నారు. ఆయన మైలవరం నుంచి మాజీ మంత్రి దేవినేని ఉమాను కూడా ఇక్కడి నుంచే పోటీ చేస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు సడన్గా ఈ పేరు తెర మీదకి వచ్చింది. అంటే గెలుపు గుర్రాలకు అలాగే ఆర్థిక బలం ఉన్న నేతలను ఆహ్వానిస్తున్న నేపథ్యంలో Chandrababu గారి నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది ఇక్కడ అందరూ ఎదురు చూస్తున్నాం సార్.